నమస్తే ప్రజలారా, దయచేసి ఇది జూబ్లీ హిల్స్ ప్రజలకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. నవంబర్ పదకొండున ఈ ఉప ఎన్నికలలో జూబ్లీ హిల్స్ ప్రజలు పాల్గొనబోతా ఉన్నారు. ఇప్పటికే అన్ని పార్టీకి సంబంధించిన నాయకులు జూబ్లీ హిల్స్ ప్రజల్ని ఎట్లా మోసం చేయాలి, ఎట్లా మభ్యపెట్టాలి, ఎట్లా వాళ్ళ దగ్గరున్న ఓటుని మన ఖాతాలో ఎట్లా వేసుకోవాలని చెప్పి అన్ని పార్టీకి సంబంధించిన నాయకులు ప్రచారం చేస్తూ ఉన్నారు. అన్ని పార్టీలతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో జలవిహార్ దగ్గర అనుకుంటా మొన్న two days back B R S party ఆధ్వర్యంలో కాంగ్రెస్ బాకీ కార్డ్ అని చెప్పి నిరుద్యోగులతోటి ఓ వెయ్యో రెండు వేల మందినో తీసుకొని వచ్చి జలవిహార్ ప్రాంతంలో కూర్చోబెట్టి కాంగ్రెస్ బాకీ కార్డుని brs పార్టీ సంబంధించిన మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు, ఇంకా కొంతమంది brs పార్టీ సంబంధించిన నాయకులు అక్కడ ఉన్నారు. ఆ బాకీ కార్డుని ఆవిష్కరించారు. మంచి ప్రయత్నం చేసింది brs పార్టీ. తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన ధన్యవాదాలు brs పార్టీకి తెలియజేస్తా ఉన్నా. బాగానే ఉంది మీ బాకీ కార్డు, బాగానే ఉందిలే, కానీ దయచేసి కాంగ్రెస్ పార్టీలో చెప్తా ఉన్నా, మీరు ఇప్పటికైనా సోయికి రావాలి. మీ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా నిద్రపోతూ ఉందా, సోషల్ మీడియా ఉందా లేదా? అధికార పార్టీలో ఉన్నారండి మీరు. అధికార పార్టీలో ఉండి ప్రతిపక్ష పార్టీోడు మిమ్మల్ని ప్రశ్నలేసి ఇబ్బంది పెడతా ఉంటే సమాధానం లే చెప్పే అంత మినిమం సోయి కాంగ్రెస్ పార్టీకి లేదు. మరి ఇప్పుడు అంటారు, నువ్వేమన్నా కాంగ్రెస్ పార్టీని వారబ్బాయి brs పార్టీ చేసిన ప్రశ్నలకు నువ్వెందుకు సమాధానం చెప్తున్నావు, కాంగ్రెస్ పార్టీ వాడు పైసలు ఇచ్చిండారా నీకు, లేకపోతే ఇంకోటి ఇచ్చిండా అని చాలామంది అంటారు. ఎవడైతే ఆ పిచ్చి పిచ్చి కామెంట్లు, చిరల కామెంట్లు పెడతా ఉన్నారో, కాంగ్రెస్ వాడు పైసలు ఇచ్చిండు, brs పార్టీ వాడు పైసలు ఇచ్చిండు, ఏమన్నా మీ దగ్గర ఏమన్నా ఎవిడెన్స్ ఉంటే తీసుకొని రండి రాబోయ్. మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే, లేకపోతే మిమ్మల్ని ఎవడన్నా పలానా పార్టీోడు రాముకు మేము పైసలు ఇచ్చామని ఎవడైతే చెప్పిండో వాడిని చెప్పినవాడిని తీసుకురా, ఎవడైతే వింటున్నాడో వాడు కూడా వచ్చి ఇక్కడ తీసుకొస్తే దయచేసి ఒక స్క్రీన్ కొనుక్కుంటా, ఒక సిస్టమ్ కొనుక్కుంటా, ఒక కెమెరా కొనుక్కుంటా. కామెంట్లు brs పార్టీ గురించి మాట్లాడినామనుకో, కాంగ్రెస్ వాడు పైసలు ఇచ్చిండు అమ్ముడు పోయిండు అని. కాంగ్రెస్ గురించి మాట్లాడితే brs పార్టీ పైసలు ఇచ్చిండు. అరే ఎవడు పైసలు ఇస్తే, ఎవడో పైసలు ఇస్తే ఓ స్క్రీన్ కొనుక్కుంటా, ఓ సిస్టమ్ కొనుక్కుంటా, ఓ కెమెరా కొనుక్కుంటా కదా. ఏమి గతి లేకనే కదా వీడికొచ్చి రఘుదీపక్ అన్న అని చెప్పి అన్న దగ్గర స్టూడియో ఉంటే ఓ స్క్రీను, ఆ అన్న కెమెరానే వాడుతూ ఉన్నా, అన్న సిస్టమే యూజ్ చేస్తూ ఉన్నా. ఏ ఆ కామెంట్లు బంద్ చేయరు. ఇక కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డ్ అని చెప్పి మొన్న brs పార్టీ ఆవిష్కరణ చేసింది. ఏమని చేస్తూ ఉన్నారయ్యా అంటే వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు కాంగ్రెస్ పార్టీ ఇస్తా అని చెప్పింది, కాంగ్రెస్ పార్టీ ఇయ్యలేదు ఇయ్యలేదు కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులని మోసం చేసింది నేను కూడా అంటా ఉన్నా. ఇంకోటి, మెగా డిఎస్సి కాంగ్రెస్ పార్టీ ఇస్తా అని చెప్పింది, కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదు, ఇవ్వలేదు అన్న విషయం నేను కూడా చెప్తా ఉన్నా. నిరుద్యోగ భృతి కాంగ్రెస్ పార్టీ ఇస్తా అన్నది ఇవ్వలేదు, ఇవ్వలేదన్న విషయం కూడా నేను కూడా చెప్తా ఉన్నా. ఇంకేమున్నది, స్కూటీలు స్కూటీలు ఇస్తా అన్నారు అనుకుంటా, స్కూటీలు ఇవ్వలేదు. నిరుద్యోగులకు సంబంధించిన ఏదో హెల్త్ కార్డ్ సంబంధించిన కూడా ఇస్తారను ఇస్తాన్నారు అనుకుంటా, ఆ హెల్త్ కార్డ్స్ కూడా నిరుద్యోగులకు కూడా ఇవ్వలేదు అనుకుంటా. ఇన్సూరెన్స్ కార్డ్స్ సంథింగ్ ఏదో చెప్పారు. ఒక నాలుగు పేజెస్ ఓన్లీ నిరుద్యోగులకు సంబంధించినవి. నిరుద్యోగులే కాకుండా ఇంకా వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఏదైతే ఉన్నాయో, ఆరు గ్యారంటీలతో కూడుకున్న ఫోర్ ట్వంటీ హామీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా పూర్తి స్థాయిలో అమలు కావట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు నిన్న నిరుద్యోగ బాకీ కార్డు అని రాసిరు కదా, గవ్వే కొన్ని రాసే ప్రయత్నం చేస్తా. బాగానే ఉంది, ఇంతవరకు బాగానే ఉంది. కాంగ్రెస్ పార్టీ వంద శాతం రెండు సంవత్సరాల కాలంలో ప్రజలకు మోసం చేసింది, చేస్తుందన్నమాట బాజాప్తా నేను చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీకి నాకు సంబంధం లేదు, ఉండదు కూడా. ఇప్పుడు brs పార్టీకి కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డు గురించి మాట్లాడుకునే అవకాశం ఏమన్నా కొద్దిగా ఉందా వాళ్ళకేమన్నా? పదేళ్ల కాలం పాటు మోసం చేసినోడు వీడే మళ్ళా brs పార్టీ వాడే. మోస పదేళ్ల కాలం పాటు తెలంగాణ రాష్ట్ర ప్రజల రక్తాన్ని తాగి అరాచకం చేసి విధ్వంసం చేసి ఆర్థిక విధ్వంసం చేసిన kcr ఈ brs పార్టీ ఇప్పుడు వచ్చి కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డు గురించి మాట్లాడుతున్నారు కదా. అరే సిగ్గు శరం ఉంటే కా brs పార్టీలో చెప్తా ఉన్నా, ఈ వీటికి సమాధానం చెప్పండి. kcr ఏమన్నాడు? దళిత ముఖ్యమంత్రి అని చెప్పిండు కదా, దళిత ముఖ్యమంత్రి అని చెప్పి ఏం చేసిండయ్యా? పది సంవత్సరాల కాలం పాటు ten years ten years K C R పెద్ద దళితుడు అని చెప్పి ముఖ్యమంత్రి సీట్లో కూర్చుంటే, ఇప్పుడు ఎవడైతే కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డు గురించి మాట్లాడుతుండో, మరి ఆనాడు నువ్వు దళిత ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పినావు kcr, నువ్వు కూర్చోవద్దు, ఒక దళితుడు కూర్చోవాలని చెప్పి ఆనాడు ఎందుకు మాట్లాడలేదు? ఇంకోటి, దళితులకు మూడెకరాల భూమి ఇస్తా అని చెప్పిండు కదా kcr, మూడెకరాల భూమి ఇస్తా అని చెప్పిండు కదా దళితులకు. మరి ఆనాడు ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డు గురించి, మరి ఆనాడు పదేళ్ల కాలంలో అధికారంలో ఉన్నప్పుడు దళితులకు మూడెకరాల భూమి ఇస్తా అని చెప్పినావు kcr, ఎందుకు ఇవ్వలే kcr అని చెప్పి ఆనాడు ఈనాడు మాట్లాడుతా ఉన్న హరీష్ రావు ఆనాడు ఎందుకు మాట్లాడలేకపోయిండు? మూడోది, ఇంటికొక ఉద్యోగం, నిరుద్యోగ బాకీ కార్డు అంటారు కదా, ఇంటికొక ఉద్యోగము ఇస్తా అని చెప్పి kcr ఆనాడు హామీ ఇచ్చిండు కదా, ఆనాడు ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వలే కానీ వీళ్ళ కుటుంబంలో కల్వకుట్ల కుటుంబంలో కేటీఆర్కు ఉద్యోగం ఇచ్చిండు. కవితకు నిజామాబాద్ ప్రజలు నువ్వు పనికిరావమ్మ రాజకీయాలకు అని చెప్తే ఒడగొడితే ఆమెకు నామినేట్ నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చినాడు. సడకుని కొడుకు సంతోష్ రావుకు ఎంపీ ఇచ్చినాడు, ఇంకెవనుకో ఎమ్మెల్సీ ఇచ్చుకున్నాడు. ఇట్లా అందరికి ఇచ్చుకుంటూనే పోయిండు కదా. మరి ఆనాడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డు గురించి మాట్లాడుతూ ఉన్న హరీష్ రావు, మరి ఆనాడు మరి మన కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తా ఉన్నావు, మన కుటుంబంలో ఓడిపోయిన కల్వకుంట్ల కవితకు నామినేటెడ్ హోదాలో ఎమ్మెల్సీ ఇచ్చినావు, మరి ఇంటికి ఒక ఉద్యోగం ఎందుకు ఇలే kcr అని ఆనాడు హరీష్ రావు ఎందుకు అడగలేకపోయిండు? పదేళ్ళు ఇబ్బంది పెట్టిన వాళ్ళే వీళ్ళు.
వీళ్ళు చెప్పలేదా నిరుద్యోగ భృతి? ఏ నిరుద్యోగ భృతి అయితే కాంగ్రెస్ పార్టీ అని చెప్పిందో వీళ్ళు కూడా నిరుద్యోగ భృతి అని చెప్పారు కదా. నిరుద్యోగ భృతి అని వీళ్ళు కూడా ఇస్తా అని చెప్పారు కదా. మరి మీ మీ నిరుద్యోగ భృతి మీదెటుపోయింది? మీరు ఎంత బాకీ ఉంటారు ఇప్పుడు? కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల కాలంలో వంద శాతం నిరుద్యోగులకు బాకీ ఉన్నారు, ఎవడు కాదంటలేరు. వంద శాతం కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మోసం చేస్తూ ఉంది. ఏ మార్పు కోసం అయితే తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిందో ఆ మార్పు దిశగా కాంగ్రెస్ పార్టీ పనిచేయట్లేదు. ఓపెన్గా నేను చెప్తా ఉన్నా కదా, రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ వంద శాతం బాకీ ఉంది. మరి పది సంవత్సరాల కాలంలో పది సంవత్సరాల కాలంలో ఇవన్నీ బాకీ ఉన్నావు కదా, నువ్వు ఎంత బాకీ ఉన్నావు తెలంగాణ రాష్ట్ర ప్రజలకి? సింపుల్, బాకీ కార్డు వద్దు, నువ్వు ఇచ్చిన హామీల గురించి ఏమీ వద్దు, నేను మాట్లాడదలుచుకోలే. పదేళ్ల కాలంలో పదేళ్ల కాలంలో kcr బతికేంది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందుకు kcr బతికేంది, హరీష్ రావు బతికేంది, కేటీఆర్ బతికేంది, కల్వకుట్ల బతికేంది. హరీష్ రావు రబ్బర్ చెప్పులతో తిరిగినోడు ఈరోజు వందల కోట్ల ఆస్తులు రాలేదా? ఎక్కడి నుంచి వచ్చాయి ఫామ్ హౌజులు? దానికి సమాధానం చెప్పండి ఫస్ట్. బాకీ కార్డు కాదు కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డు కాదు, brs పార్టీ బాకీ కార్డు అవసరం లేదు, పదేళ్ళ బాకీ కార్డు అవసరం లేదు. మీ కుటుంబంలో ఉన్న ఆ ఐదుగురు ఉన్నారు కదా, kcr, కవిత, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు, మీ ఐదుగురు అదే జలవిహార్ల నిరుద్యోగులను పెట్టుకొని నిరుద్యోగులను పెట్టుకొని మీకు ఈ పది సంవత్సరాల కాలంలో మీరు ఎట్లా రాష్ట్రాన్ని కొల్లగొట్టిరు, ఆర్థిక విధ్వంసం ఎట్లా చేసిరు, పదేళ్ల కంటే ముందు మీ ఆస్తులేంది, ఇప్పుడు మీరు సంపాదించుకున్న ఆస్తులు ఆ లెక్క బయట పెట్టుర్రి. అరే దీని గురించి కాంగ్రెస్ పార్టీ కూడా మాట్లాడు. కాంగ్రెస్ పార్టీలో మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఒక్కడు మాట్లాడతలేడు. మీ రెండేళ్ల పరిపాలన గురించి మీ బట్టలు ఇప్పుతురు కా brs పార్టీ వాళ్ళు. పదేళ్ల పరిపాలన నుంచి వాళ్ళ బట్టలు ఇప్పి బజార్లో నిలబెట్టవచ్చు కదా. అరే ఎట్లా సంపాదించారు? అట్లీస్ట్ కాంగ్రెస్ పార్టీని కొద్దిగా సోయి ఉంటే ఈ ఐదుగురిని తీసుకుని పోయి లోపడేయాలి ఫస్ట్. రెండేళ్ల నుంచి ఇంకా వీళ్ళకి మాట్లాడే అవకాశం ఇస్తా ఉన్నారు. ఇంకా ఏం పదేళ్ళు ఆర్థిక విధ్వంసం చేసిన వాళ్ళు వీళ్ళు కాదా? ఎట్లొచ్చినాయి వేల కోట్ల ఆస్తులు ఈ కుటుంబానికి? ఎట్లా వచ్చినాయి? దోపిడీకి పాల్పడలేదా? మీరే చెప్తారు కదా దోపిడీకి పాల్పడ్డరు, అవినీతికి పాల్పడ్డరు, తీసుకొని పోయి లోపడేస్తే ఈ ఇట్లా మాట్లాడే అవకాశం కూడా వాళ్ళకు ఉండదు కదా. కాంగ్రెస్ పార్టీకి సోయలేదు, ఆలోచన కూడా లేదు. ఏం కలిసిపోయిరా? లేకపోతే కాంగ్రెస్ పార్టీ brs పార్టీ కలిసి ఒక దగ్గర కూర్చురా? లేకపోతే ప్రజల్ని పిచ్చోళ్ళని చేయాలి, ప్రజల్ని మోసం చేయాలన్న ఆలోచనకు మీ పార్టీ ఏమైనా వచ్చిందా? నేను అందుకే చెప్తా ఉన్నా ప్రజలారా, దొంగ నాటకాలు ఆడుతున్నారు పార్టీలు, దొంగ నాటకాలు వంద శాతం ఆడుతూ ఉన్నారు. ఏమాత్రం రేవంత్ రెడ్డికి ఏమాత్రం కొద్దిగా శరం ఉంటే ఆనాడు నీ తలుపులు వలగొట్టి నీ బిడ్డ పెళ్ళికి పోకుట్టా నీ సతీమణి అక్కడ ఇబ్బంది పడతా ఉంటే ఏడుస్తూ ఉంటే నీ తలుపులు వలగొట్టి నిన్ను గుంజుకొని పోయారు కదా. మరి ఇంట్లో నీ సతీమణి, నీ కూతురు, నీ మనబడు, నీ నీ అల్లుడు అడుగుతలేడా? ఆనాడు నా నా పెళ్ళికి లేకుండా చేసిన డాడీ kcr, ఆయనను కూడా జైల్లో వేయని నీ కూతురు నీ సతీమణి అడగట్లేదా రేవంత్ రెడ్డి నీకు? అరే కనీసం ఉండాలి కదా, తిని ఇంట్లో పడుకునే టైం కన్నా అరే నాకు ఇబ్బంది పెట్టే కనీసం ఒక ఆలోచన వస్తుంది కదా.
పదేళ్ళు విధ్వంసం చేస్తారు, పదేళ్ళు దోపిడీకి పాల్పడతారు, పదేళ్ళ నిరుద్యోగుల ఉసురు పోసుకుంటారు. కా ప్రవళిక చచ్చిపోతే కేటీఆర్ ఏమన్నాడు? ఆమె నిరుద్యోగే కాదు, ఆమె దేనికి ప్రిపేర్ అవ్వట్లేదు అని చెప్తే చనిపోయిన ప్రవళిక శవం పైన కూడా పేలాలు వేసుకున్న బ్యాచ్ బ్యాచ్. బోడా సునీల్ నాయక్ పేరు రాసి చచ్చిపోయిండండి. ఎంతోమంది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్న తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ళ కేసీఆర్ హయాంలో. దాని గురించి ఒక్క కాంగ్రెస్ పార్టీ వాడు మాట్లాడతలేడు. ఏ పదేళ్ళు అయితే మోసం చేసిండో మళ్ళీ వాడే వచ్చి మేమే వస్తాము, మేమే గెలుస్తామని చెప్పి మళ్ళీ ఆ పదేళ్ళు మోసం చేసినోడు వచ్చి మళ్ళీ మే మేమే గెలుస్తామని మాట్లాడబట్టే ఒకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ రెండేళ్ళు కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్ వంద శాతం. వాళ్ళకు పరిపాలన మీద సోయి లేదు, ఇచ్చిన హామీలు పూర్తిస్థాయిలో అమలు అవ్వట్లేదు, దానికి సమాధానం చెప్పుకుందామన్న సోయి కూడా కాంగ్రెస్ పార్టీకి లేదు. మళ్ళీ తిరిగి ఏ పదేళ్ళు అయితే మోసం చేసిండో మళ్ళీ వాడే మన దగ్గరకు వచ్చి రక్తం తాగినోడే వచ్చి మళ్ళీ రక్తం తాగుతా అంటుండు. పదేళ్ళ బాకీ కార్డు నేను అడగట్లేదు, పదేండ్ల కాలంలో మీ పదేండ్ల కంటే ముందు మీ సంపద ఏంది, మీకు ఆర్థికంగా అప్పుడున్నది ఏంది, ఇప్పుడున్నది ఏంది, దానికి సమాధానం చెప్పండి. సో దయచేసి జూబ్లీహిల్స్ ప్రజలకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, BRS పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీలు డ్రామాలు ఆడుతుంటే కనిపిస్తూ ఉంది. అరే ఒక్కడు మాట్లాడుకోవడం రెండు రోజులు అవుతుంది కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డు అని చెప్పి బట్టలు ఇప్పిరాడా, పదేళ్ళ బీఆర్ఎస్ పార్టీ బాకీ కార్డు అని చెప్పి మీరు కూడా వాళ్ళ బట్టలు ఇప్పి నిలబెట్టవచ్చు కదా. ఇంకా ఇట్లా మాట్లాడితే అరే కాంగ్రెస్ పార్టీ వానికే లేదు, నువ్వెందుకు మాట్లాడుతున్నావు, కాంగ్రెస్ పార్టీ ఏమైనా పైసలు ఇచ్చిందా అంటారు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా కూడా, కాంగ్రెస్ పార్టీ వాడు పైసలు ఇచ్చారు అంటే పైసలు ఏమొద్దు, ఒక స్క్రీను, ఒక సిస్టము, ఒక కెమెరా కొనుక్కోండి, కొనియండి, ప్రజల కోసమన్నా పనిచేస్తా. లేకపోతే ఈ పిచ్చి పిచ్చి కామెంట్లు, కాంగ్రెస్ ఓడిచ్చిండు, బీఆర్ఎస్ ఓడిచ్చిండు, bjp కూడా ఎగేస్తుండు, ఈ ఫస్ట్ బంద్ చేయరు. బంద్ చేసి జూబ్లీహిల్స్ ప్రజలు కాస్త చైతన్యం చేయండి, వాస్తవాలు ఎందుకు చెప్పే ప్రయత్నం అన్న చేయండి, ఏ పార్టీ కోటేయాలని చెప్పి. దయచేసి ప్రజలారా ఈ పార్టీలనే నమ్మకండి. ఒక మాట చెప్తా ఉన్నా ఓపెన్గా, అందరు దొంగలే తయారయ్యారు. ఈ రెండు పార్టీలు ఇబ్బంది పెట్టినాయి అని చెప్పి bjp వాడు ఏమన్నా ప్రత్యక్షంగా పోయి ఓటాడుతున్నా అంటే వాళ్ళకి అవసరమే లేదు. bjp వాళ్ళకు అవసరమే లేదు, జూబ్లీహిల్స్ వాళ్ళకి అవసరమే లేదు. కా బండి సంజయ్ మొన్న ర్యాలీలో ప్రచారంలో పాల్గొన్నాడు కదా, ఎంఐఎం దుమ్ము దులిపిండు బండి సంజయ్ కుమార్. మళ్ళీ నెక్స్ట్ టైం బండి సంజయ్ కుమార్ని అక్కడ ప్రచారానికి పిలిచే అవకాశం ఉందా? పిలవరు. బండి సంజయ్ కుమార్ వచ్చి అక్కడ ప్రచారం చేస్తే bjp గెలిచే అవకాశం ఉంటుంది, ఓటు బ్యాంకు పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఆయన మళ్ళీ ప్రచారానికి పిలవరు. కా చీకోటి ప్రవీణ్ ఉండు హైదరాబాద్లో, ఆయన పోతే ఒక రోజు ప్రచారం చేస్తే ఒక వెయ్యి ఓట్లు bjp వాడే అవకాశం ఉంటుంది. చీకోటి ప్రవీణ్ని నువ్వు స్వచ్ఛందంగా ప్రచారం చేసుకో, నువ్వు మాట్లాడుకో అని పార్టీ పిలిచే అవకాశం ఉంటుంది. bjp పార్టీ పిలవదు, ఎందుకంటే చీకోటి ప్రవీణ్ పోతే ఆడ ఓట్లు పడతాయి, బండి సంజయ్ పోతే ఓట్లు పడతాయి, మాధవి లత పోయి అక్కడ ప్రచారం చేస్తే ఓట్లు పడే అవకాశం ఉంటుంది. అంటే బీజేపీకి అక్కడ గెలిపే అవసరం లేదు సింపుల్గా.
మన దరిద్రం ఏంటంటే మన పార్టీలు ఇట్లా తయారైనాయి, ప్రజలకేం ఏం చైతన్యం అవుతుంది ఇక. సో దయచేసి జూబ్లీహిల్స్ ప్రజలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఆలోచించండి, ఎవరు ఎందుకు వస్తూ ఉన్నారు, పార్టీలు అన్నీ కలిసే ఉన్నాయా లేకపోతే ప్రజల మేలు కోసం ఏమైనా వస్తున్నాయా, దయచేసి ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి కూడా Pakka Telangana రిక్వెస్ట్ చేస్తూ ఉంది.